SKN గారు, ఎస్కేఎన్ గారు, వేరెవర్ you are, SKN గారు, ఎస్కేఎన్ గారు, మీరు కూడా ఒక్కసారి జస్ట్
వద్దండి,
భలే వాళ్ళే చెప్పండి.
వద్దు.
అయ్ ప్లీజ్ మాట్లాడండి.
ఏమో అక్కడ మాట్లాడారు
అయితే రండి, అక్కడ రండి, పదండి, అక్కడికి వెళ్దాం.
మీరు అక్కడికి వెళ్తే మేము అందరం వస్తాం. మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారు అసలు?
రండి, అయితే పదండి పదండి. నేను ప్రభాస్ గారు ఎక్కడుంటే అక్కడ ఉంటానండి, మా ఫ్యాన్స్ ఎక్కడుంటే అక్కడ ఉంటాం. సో ఇప్పుడు ఎస్కేఎన్ గారి మాటలు విందాము. ఎక్కడ ఎస్కేఎన్ గారు? నన్ను అడిగితే మీరు ఇంకా ఎక్కువ కాలం తెర వెనకాల ఉండకూడదు, తెర ముందుకు వచ్చేయాలి.
అన్నయ్య నాకు బీజిఎం వేస్తున్నారు ఆపేయండి. పంచ్తో స్టార్ట్ చేసి స్పీచ్ మాట్లాడదాం, స్పీచ్ చేసాక పంచ్ చేద్దాం. నాకు మీ ఎమోషన్ తెలుసుగా, ఫస్ట్ పంచ్ స్టార్ట్ చేసుకుని స్పీచ్ చేద్దాం. పండగ పండగ రాజాసాబ్ పండగ, పండగ పండగ ప్రభాస్ పండగ, పండగ పండగ పొంగల్ పండగ. ఓకే, ఇప్పుడు ఎమోషన్లోకి వెళ్దాం. ఒక 2021 ఎండ్లో అనుకుంటా ఈ సినిమా ఎలా స్టార్ట్ అవుతుందో, ఎలా స్టార్ట్ అయిందో చెప్పాలి. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారు మారుతి గారిని ఒక లైన్ చెప్పమన్నారు. చెప్పమన్నప్పుడు మారుతి డార్లింగ్ కొన్ని ఇష్యూస్ గుర్తు చేస్తున్నాను, don't feel bad. ఒక సినిమా మారుతి గారు చేసింది అంత గొప్పగా ఇది అవ్వలేదు. ఆ వెంటనే మారుతి గారు నేను ఒక 20 ఇయర్స్ నుంచి చైల్డ్హుడ్ ఫ్రెండ్స్. వాళ్ళ ఫాదర్ కూడా అకాల మరణం చెందారు. కొంచెం డౌన్ అయ్యాం అందరం. ఒకరోజు వెళ్ళి ప్రభాస్ గారికి చెప్దాం, సార్ కొంచెం ఇలా ఉంది, నేను ఏదన్నా ఒక మామూలు సినిమా చేసేస్తాను అని ప్రభాస్ గారి ఇంటికి వెళితే నేను రోడ్డు బయట కార్లో వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేస్తుంటే ఒక 3-4 అవర్స్ తర్వాత నైట్ ఆయన బయటకు వచ్చారు. మారుతి బయటకు వచ్చి, డార్లింగ్ నేను కెరీర్లో ఇప్పటివరకు 10-11 ఫిలిమ్స్ చేశాను, బట్ నెక్స్ట్ 2-3 ఇయర్స్ నా బ్రీత్, నా కెరియర్, నా ఫోకస్ ఓన్లీ ప్రభాస్ గారి మీదే అని.
ఎందుకంటే ఏమైంది డార్లింగ్ లోపల అని చెప్పా. అదేం డార్లింగ్, ఆ సినిమా ఆడకపోతే మీ తప్పేమైనా ఉంటుందా? మీరు చెప్పిన స్క్రిప్ట్ నాకు బాగా నచ్చింది, మనం సినిమా చేస్తున్నాం అని చెప్పిన పర్సన్. ఎందుకంటే ఒక్కసారి ప్రభాస్ గారు ఫిక్స్ అయితే క్యాలిక్యులేషన్స్ ఉండవు, మ్యానిపులేషన్స్ ఉండవు, స్పెక్యులేషన్స్ ఉండవు, డిస్కషన్స్ ఉండవు. ఆయన ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పే పర్సన్ కాదు. Once a king, always a king, is king sized heart. So నాకు అది చెప్పగానే మారుతి నా కళ్ళనీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే నేను మారుతి 20 రూపీస్ ఫుల్ మీల్స్ ఉంటే నేను 7 రూపీస్, మారుతి 7 రూపీస్, ఇంకెవరన్నా వస్తే 6 రూపీస్ ఇస్తే మనం ఫుల్ మీల్స్ చేద్దామని ఫిల్మ్ నగర్లో ఫీల్ అయ్యేవాళ్ళం. ఆ స్టేజ్ నుంచి బిగిన్ అయ్యి మారుతి గారి ఫాదర్కి అరటిపళ్ళు బిజినెస్ ఉండేది. ఈ స్టేజ్కి వచ్చాడంటే మారుతి అది ప్రభాస్ గారు ఇచ్చిన అవకాశం. So we love you Prabhas sir. ఎందుకంటే ప్రభాస్ గారికి బాగా క్లోజ్ ఫ్రెండ్ మా యువి వంశీ. వంశీ చెప్పాడు, మా వంశీరెడ్డి, అరే నువ్వు వెళ్ళేటప్పుడు ఏమన్నా స్పీచ్లో ఎలివేషన్స్ ఇవన్నీ అతి చేయకు అని. బట్ ఒక అలాంటి హార్ట్కి మనం ఎలివేషన్స్ ఇవ్వకుండా ఎలా ఉంటాం? ఇవ్వకుండా ఉండలేం. అందుకనే ప్రభాస్ గారితో షూట్ చేస్తున్నప్పుడు యూరోప్లో ఆయన ఒక పెద్ద విల్లా తీసుకున్నారు. ఆ విల్లా ఎందుకంటే ఒక పెద్ద విల్లా తీసుకుంటే అందులో పెద్ద కిచెన్ ఉంటుంది, అందులో పనిచేస్తున్న అందరికీ కూడా, ఎందుకంటే యూరోప్లో మేము పాస్తా ఏం తినలేకపోయేవాళ్ళం. ప్రభాస్ గారి చెఫ్ అందరికీ కూడా ఒక మంచి భోజనం వండి పంపించేవాడు. ఎందుకంటే ఇక్కడ మనం ఎలాగా పనిచేస్తామో ఏంటో తెలియదు కాబట్టి. So we love you Prabhas sir. నేను మారుతి ఒకటే చెప్పా, డార్లింగ్ నేను సినిమా తీసిన తర్వాత, అంటే ఈ సినిమాకి ప్రొడ్యూసర్ విశ్వప్రసాద్ సార్ ఇంత ఖర్చు పెట్టి ఇంత డేర్ చేసి, అంటే డేర్ అంటే what ever the situations ఆయన చాలా రాక్ సాలిడ్గా ఉండేవాళ్ళు. నేను ఒకటే చెప్పా, రాముడు ఆ రామసేతు కడుతుంటే ఉడత ఇసుక ఇది చేసింది కదా, నేనేమీ కాదు ఈ సినిమాకి నేను ఉడతను మాత్రమే, బట్ because of Prabhas గారి మంచితనం, మారుతి నా స్నేహితుడు మారుతి. బట్ ఈ సినిమా ఇక్కడికి వచ్చే ముందే 3 minutes 21 seconds trailer చూశాను.
చెప్పచ్చుగా. ఆ ట్రైలర్ చూశాక అప్పుడప్పుడు మనం ఒక 4 minutes song వచ్చాక ఏదో ఒక ఫ్రేమ్ ఎలా ఉంది, ఒక ఫ్రేమ్ ఎలా ఉంది అని చెప్తారు. ఆ ట్రైలర్ చూశాక ట్రోల్స్ ఉండవు, మీరు ఫిక్స్ చేసేదానికి ట్రోల్స్ ఉండవు, బుకింగ్స్ రూల్ ఉండవు, పాన్ ఇండియా ప్రభాస్ గారి రూల్ మాత్రమే ఉంటుంది. సారీ వంశీ, కొంచెం అప్పుడప్పుడు నేను ఎమోషన్ అవుతుంటాను. మా తమన్ మ్యూజిక్, మా డార్లింగ్ తమన్ మ్యూజిక్ గారి హ్యాట్రిక్ కాంబినేషన్ మహానుభావుడు, ప్రతిరోజు పండగ, the Raja Saab hat trick అవ్వాలని, అలాగే మా హీరోయిన్స్ మాళవిక మోహన్ గారు, నిధి అగర్వాల్ గారు, రిద్ధి గారు, అందరికీ అనిల్ తడాని గారు దీన్ని ఇది చేయబోతున్నారు. సో మీ అందరికీ కూడా బిఫోర్ గోయింగ్ then ఈ 2-3 years నా మైండ్లో ఏముంది అనుకున్నారు కదా, this is నా మైండ్లో ఓన్లీ ప్రభాస్ గారే ఉన్నారు. ఎందుకంటే is the most lovable person. కల్మషం తెలియదు, ఏం తెలియదు, ఆయన సినిమా ఒక్కటే తెలుసు ఆయన. అందుకే ఏమైనా సరే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అక్కడి నుంచి జపాన్లో కూడా తుఫాన్ సృష్టించగల వ్యక్తి. Love you sir. అప్పుడప్పుడు నేను ఎమోషన్లో కొంచెం ఇదవుతాను. Jan 9th ఎప్పుడూ పందెం కోళ్ళ మీద వేస్తారు, ఈసారి మీరు వేసేది డైనోసార్ మీద. Jan 9th రాసి పెట్టుకోండి. 3 hours 10 minutes mass ధమాకా. పండక్కి వస్తున్నాం, పండక్కి చేస్తున్నాం, ఇదే ఫిక్స్.
ఇది ఫిక్స్ అంతే. Thank you SKN గారు, thank you so much. And ఈ సూపర్ స్పీచ్ తర్వాత ఏ మాత్రం ఎనర్జీ తగ్గకుండా దేవపర్ణ తన బ్యూటిఫుల్ కాదు కాదు గోస్ట్లీ డాన్స్ పర్ఫార్మెన్స్తో స్టేజ్ మీదకి వచ్చేస్తుంది. కాస్త మా కెమెరా డిపార్ట్మెంట్ అందరూ కాస్త పక్కకు తప్పుకోండి. Debarna on stage please with her team.